V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జిల్లా గ్రంథాలయంలో ఈరోజు డాక్టరేట్స్ మరియు జాతీయ పురస్కార అవార్డులు ప్రదానోత్సవం జరిగింది. ఈ యొక్క అవార్డ్స్ వారు చేసే సమాజ సేవ దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగిందని, ఈ అవార్డు ప్రదానోత్సవం దోమన చెన్నారావు ఆధ్వర్యంలో జరిగింది.
భలే మంచి రోజు. మనందరం కూడా ఇలా డాక్టరేట్లు పుచ్చుకొని మీ మీ కీర్తిని స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో ఆడిట్గా జాబ్ చేసి ఈటీవీ, మా టీవీ, జెమినీ, జీ తెలుగు అన్ని కూడా నేషనల్ అవార్డు తీసుకోవడం జరిగింది ఆ ప్రోగ్రాంలో. ఆ ప్రోగ్రాం కూడా ఇక్కడ ఉంటుంది. సో ఈరోజు అవి కూడా ఎంజాయ్.
వసంతాలు పూసే నేటి రోజు, వసంతాలు పూసే నేటి రోజు, నా కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ పువ్వులుగా ఎగసిన రోజు రోజు నింగిలోని అందాలన్నీ ముంగి వెన్నెల కాసే ఈ రేయి హాయిగా. జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత మనదే నీది. కోరేదొకటే నాలో సగమయ్యప్పుడు ఉండని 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 పక్కనందరున్నా గుర్తుపట్టలేక ఉన్నా ఎదలో తెలిసింది నేడు.
మీ అంత ప్రొడ్యూసర్.
మరి విలన్ ఎవరు? విలన్ విలన్ అట. Thank you so much అండి. This Botta Nageswararao. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఫ్యూ మినిట్స్
చైర్స్ వెనక్కి పెట్టండి. ఎవరు జంపించండి, ఎవరు వెనక్కి పెట్టండి. టూ టూ ఫీట్ వెనక్కి వెళ్ళండి, టూ ఫీట్.
మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కూడా విచ్చేసిన గెస్టులకు ఒకసారి మన మనఃపూర్వకంగా కరతాళ ధ్వనితో వాళ్ళందరూ కూడా ఆహ్వానం పలుకుదాం.
Thank you అమ్మా.
సార్ ఒకసారి sir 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 look at me
అభినందనలు తెలియజేయవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాను.
sir sir close sir. Okay sir, look at me. Okay, smile sir. Okay sir, ఎలా చూడండి sir. Okay sir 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 sir
Thank you sir, thank you. మనకందరికీ తెలియజేయవలసిందిగా నేడు సభాధ్యక్షులు, వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు.
okay okay sir.
ముప్పై సంవత్సరాల నుంచి ఈ సమాజ సేవ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మూడు గౌరవ డాక్టరేట్లు, ఐదు నేషనల్ అవార్డులు, రెండు ఇంటర్నేషనల్ అవార్డులు, వెయ్యి రెండు పౌర సన్మానాలు జరిగాయి. ఇంతవరకు దేశవ్యాప్తంగా పద్నాలుగు రాష్ట్రాల్లో ఐదు వేల మంది సభ్యులు చిన్నార వెల్ఫేర్ సొసైటీ సభ్యులు ఉన్నారు. ఎవరి దగ్గర ఎటువంటి ఆర్థిక సాయం కానీ ఎటువంటి డొనేషన్ కానీ తీసుకోకుండా నా యొక్క సొంత ఆర్థిక నిధులతో ఇప్పటి వరకు ఐదు వందల యాభై రెండు కార్యక్రమాలు చేయడం జరిగింది. నా యొక్క సేవను గుర్తించి ఈరోజు న్యూఢిల్లీ, మహారాష్ట్ర, ముంబై, అస్సాం, వెస్ట్ బెంగాల్, విశాఖపట్నం, న్యూఢిల్లీ, ఇలా గోవా, ఇలాగ అన్ని అనేక రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రస్తుతం విశాఖపట్నంలో ఎనిమిది సార్లు చేయడం జరిగింది. ఢిల్లీలో రెండు సార్లు, గోవాలో ఒకసారి, వెస్ట్ బెంగాల్లో ఒకసారి, అలాగే అస్సాంలో ఒకసారి, ఇంకా వచ్చి వచ్చేసారి మన అండమాన్ కానీ హైదరాబాద్ కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. మరి సమాజ సేవకులు అంటే నిజంగా మానవత గల వ్యక్తులు, మానవత్వ వ్యక్తులు ఎటువంటి ఆశ చూపడం కానీ ఎవరి మీద ఆధారపడడం కానీ ఏమీ జరగదు. మరి అలాంటి మౌన వ్యక్తులు ఈరోజు మన సొసైటీలో ఈరోజు గౌరవ డాక్టరేట్లు తీసుకుంటున్నారంటే నిజంగా శుభసూచకం. ఎంతో అత్యున్నత స్థాయి వ్యక్తులే ఒకప్పుడు తీసుకునేవారు, ఇప్పుడైతే అదే విధంగా కాదు. సామాన్య వ్యక్తులు కూడా సమాజ సేవలు గుర్తించి ఈరోజు దేశవ్యాప్తంగా మూడు వందల యాభై Sunrise University, Global Peace University సంస్థ ద్వారా వాళ్ళతో మేము టైఅప్ అప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు పన్నెండు వందల యాభై మంది గౌరవ డాక్టరేట్, పన్నెండు వందల యాభైకి జాతీయ అవార్డులు ఇవ్వడం జరిగింది దేశవ్యాప్తంగా. దీంట్లో ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్, జోనల్ కమిషనర్లు, ఎంఆర్ఓలు, ప్రొఫెసర్లు, లాయర్లు, ఇంజనీర్లు, సామాజిక సేవ, ఈ విధంగా పోలీస్ ఆఫీసర్లు, ఈ విధంగా దేశవ్యాప్తంగా పన్నెండు వందల యాభై మంది తీసుకోవడం జరిగింది. అలాగే మూడు వందల యాభై మంది దీంట్లోనే సుప్రీంకోర్టు లాయర్లు, హైకోర్టు లాయర్లు, జిల్లా కోర్టు లాయర్లు, ఈ విధంగా యాభై మందికి ఇవ్వడం జరిగింది. టోటల్ మూడు వందల యాభై మూడు మంది. ఇప్పుడు కమిషనర్లు వీళ్ళు కూడా మేము పిహెచ్డి చేయకపోయినా ఈ విధంగా కూడా మాకు సమాజ సేవ చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. చిన్నారావు గారు మేము కూడా సమాజ చేస్తున్నాము, మాకు కూడా గుర్తించని చాలా మంది అడగడం అంత ఆశ వ్యక్తి కాదు. నిజంగా సమాజ సేవ అంటే అంత ఆశ విషయం కాదు. మన పుట్టుకొరత అంటే మా ముత్తాతలు అందరూ ఫ్రీడమ్ ఫైటర్లు, ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్లు వాళ్ళు. వాళ్ళు దోమన ఎర్రశివుడికి కీర్తి చేసిన దోమన ఎర్రశివుడు is biggest person. Mahatma Gandhi కంటే ముందు నుంచే స్వతంత్ర సమరయోధుడు. ఆయన బ్రిటిష్ వాళ్ళే అరగొట్టి, ఎందుకంటే ఆ రోజుల్లో మానవత వ్యక్తులుగా వ్యక్తుల్ని ఆ బ్రిటిష్ వాళ్ళు చాలా హీనంగా చూసి వాళ్ళని ఎప్పటికప్పుడు హింసించి చంపేవారు. ఆ విధంగా ఈ ఎర్రసూర్యుడు ఎర్రదండు సైన్యాన్ని మహారాష్ట్రలో, మా పూర్వీకులు మహారాష్ట్ర అంట, ఆ మహారాష్ట్రలో ఎర్రదండు సైన్యాన్ని ఆ ఒక సైన్యాన్ని రెడీ చేసి బ్రిటిష్ వాళ్ళ మీదే ఎదురుదాడి తిరిగి వాళ్ళని తుదముట్టించారు. చివరికి గెలుపు ఎవరిదంటే బ్రిటిష్ వారిదే. ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువ మంది, మనం చాలా తక్కువ మంది కాబట్టి. అదేవిధంగా అలాగా చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులుగా నేటికి ముప్పై సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. మా సంస్థ రిజిస్ట్రేషన్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు అయిపోయిందండి.
పద్నాలుగు రాష్ట్రాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమందికి అణగారిన వర్గాలు మట్టిలో మాణిక్యాలు వెలికి తీసి ఈరోజు ఎంతోమందికి వాళ్ళని జాతీయ అవార్డులు అలాగే గౌరవ డాక్టరేట్లు ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది సార్. ఈ విధంగా పద్నాలుగు రాష్ట్రాల్లో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు పన్నెండు వందల యాభై మందికి జాతీయ అవార్డులు, మూడు వందల యాభై మందికి గౌరవ డాక్టరేట్లు సన్ రైజ్ యూనివర్సిటీ అలాగే గ్లోబల్ పీస్ యూనివర్సిటీ ద్వారా సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది సార్. ఇదే విధంగా న్యూఢిల్లీ, ముంబై, అస్సాం, వెస్ట్ బెంగాల్, గోవా, విశాఖపట్నం అనేక ఇంకా ఇలాగ అనేక రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంతమందికి ఇవ్వడం జరిగింది సార్. మరి ఇంకా ఇంకా ముందు ముందు కూడా మా యొక్క సేవా కార్యక్రమాలు దేశమంతా విస్తరించి విదేశాలకు కూడా చేయడం ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు ఇరవై ఆరు మందికి గౌరవ డాక్టరేట్లు ఇస్తున్నామండి. పది మందికి జాతీయ అవార్డులు, పది మందికి గౌరవ సన్మానాలు, పౌర సన్మానాలు.
మరి ఈవేళ దోమాన్ చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ ద్వారా మరి ఈవేళ సుమారు యాభై మందికి డాక్టరేట్లు కానివ్వండి, మరి వివిధ రకాలైనటువంటి బిరుదులు ప్రదానం చేయడం విశాఖపట్నంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇది ఒక అదృష్టం. మరి దోమాన్ చిన్నారావు గారు తను సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేయటం, మరి ముప్పై సంవత్సరాలు కూడా ఎంతోమందిని ప్రోత్సహించి ముందుకు పంపిస్తున్నటువంటి రోమాన్ దోమాన్ చిన్నారావు గారు సేవ చాలా ముభావం. మరి ఈయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల ద్వారా ఇవాళ ఎంతమంది అయితే ఈ డాక్టరేట్ తీసుకుంటున్నారో, మరి జాతీయ అవార్డ్స్ తీసుకున్నారు, వీళ్ళందరికీ ఒకటే మనవి, మీరు ఏ విధంగా తీసుకున్నటువంటి ఈ అవార్డు ద్వారా రేపు రాబోయే రోజుల్లో మీరు ప్రజలకు మధ్యలో ఉండి ప్రజలకి ఇంకా ఉన్నతమైనటువంటి సర్వీస్ చేసి ఇంకొక అవార్డు అందుకునే విధంగా మీరు వెళ్ళాలని, అలాగే మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది దీంట్లో ఇంకా మేమెందుకు చేయకూడదు, మేము ఇలా ఈ సర్వీస్లో ముందుకు వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశాన్ని ఇంకా నోటరీలో ఉన్నటువంటి అందరూ కూడా కలగాలని కోరుతూ, ఏదేమైనా మన విశాఖపట్నంలో దోమాన్ చిన్నారావు చేస్తున్నటువంటి సర్వీస్కి వారికి విశాఖపట్నం ప్రజలందరి తరపు నుంచి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. జై.
దోమన్ చిన్నారావు వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ గౌరవ డాక్టరేట్లు అలాగే పురస్కారాలు ఇవ్వడము చాలా సంతోషదాయకము. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాయ సత్యనారాయణ గారికి, అలాగే మన చిన్నారావు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వచ్చిన ప్రజలందరికీ, అలాగే పాత్రికేయులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సొసైటీ ఆధ్వర్యంలో ఇలాగ డాక్టరేట్లు ఇవ్వడము అలాగే పురస్కారాలు ఇవ్వడం కూడా ముందు ముందు ఇంకా మంచిగా జరగాలని చెప్పి, అలాగే సమాజంలో ఈ సేవా తత్పరత తత్పరత అనేది ఇంకా పెరగాలని చెప్పి, అందరూ కూడా మంచిగా సౌఖ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత తరంలో కూడా ముందుకు తీసి ప్రణాళికాబద్ధంగా అన్ని చోట్ల కూడా ఇస్తారని చెప్పి మన దాసరి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమాలను ఆయన చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు చూసి నాకు ఆయన పట్ల ఒక రకమైన మంచి అభిప్రాయం కలిగి ఆయనతో పాటు నేను కూడా ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. ఆయన సో కొన్ని వందల కార్యక్రమాలు ఇటువంటివి చేస్తున్నాడు. ఆయన ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆయనకి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా.
మనకందరికీ తెలియజేయవలసిందిగా నేడు సభాధ్యక్షులు, వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు.
బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శృతిస్మృతి హవే కేతవే నమో నమః. దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభి.
ఉన్నటువంటి అంటే పేరు పేర్లు చాలామంది పేర్లు తెలియదు కానీ పెద్దలందరికీ, మాట్లాడు పెద్దలందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు పిన్నలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను చేసిన కట్టించినటువంటి స్కూలే, ఆ స్కూల్లోనే నేను నేను అపాయింట్మెంటు, రిటైర్మెంటు, సెకండ్ గ్రేడ్ టీచర్గా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అక్కడ కొత్తగా వచ్చి చేరాను. నాకు మల్కాపురం దాడి సత్యనారాయణ నాకు తెలీదు, అప్పుడు పరిచయం అయ్యారు ఈ చిన్నారావు వీళ్ళందరూ అప్పటి నుంచి. దాడి సత్యనారాయణ గారికి కూడా తెలుసు. అంచేతని నేను అర్హుడిని అని చాలా నుంచి చెప్తున్నాడు కానీ నాకు వద్దండి బాబు, తిరస్కరిస్తున్నాను. అయితే నేను నాలుగు పీజీలు చేశాను. M A, M A, M A, M A, B Ed, M Ed డిగ్రీలు ఉన్నాయి మన ఆంధ్ర యూనివర్సిటీలో నేను చేసుకున్నాను. పిహెచ్డి చేద్దాం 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 అనుకుని చేయలేకపోయాను. చే ఆ కోరిక అలా ఉండిపోయింది, పిహెచ్డి చేయలేకపోయాను. అయితే చిన్నారావు కార్యక్రమాలకి రెండు మూడు కార్యక్రమాలు నన్ను పిలిస్తే వచ్చి నాకు ముందు తీసుకున్న డాక్టరేట్లు చూశాను. చూసిన తర్వాత నాకు కూడా ఒక దురాశ లాంటిదో లేకపోతే ఆశ లాంటిదో ఏదో పుట్టింది నాకు. అయ్యో ఎంతమంది తీసుకుంటున్నారే, అంతమంది కంటే నేను గొప్పవాడినేలాగా ఉన్నానే, నేను వీళ్ళ మీద వాళ్ళ మీద బెటర్ లాగా ఉన్నానే అని నేను, గురుగారు మీరు ఢిల్లీ రండి, అక్కడ కార్యక్రమం నేను రాలేదు, హైదరాబాద్ పెడుతున్నాను రండి, నేను రాలేదు, నాకు వద్దు బాబు అంటే, గురుగారు వై వైజాగ్ పెడుతున్నాను, మీ పేరు రాసేస్తాను అంటే నాకేదో ఒక ఆశ అనేది చిగురించి ఓకే చిన్నారావు వేసే అంటే పేరు వేసాడు. ఇంకంతే, నేను మాట్లాడను, అవార్డు తీసుకొని వెళ్ళిపోతాను, మరి మాట్లాడను. ఇదేంటంటే అవకాశం ఇచ్చారు కనుక మాట్లాడేస్తాను సింపుల్గా. డాక్టరు పట్టా ఇప్పుడు ఇస్తున్నారు, గౌరవ డాక్టరు. అది నేను గొప్ప కోసం దేనికోసం డాక్టర్ బంగారు చిట్టి, ఆ టీచర్ వదిలేసి డాక్టర్ బంగారు చిట్టి డాక్టర్ బంగారు చిట్టి అనుకోని మెడలో వేసుకుని బోర్డు అన్ని ఇచ్చుకొని తిరిగితే ఎవరో నాకు తెలిసిన ఆయన.
ఆంధ్ర యూనివర్సిటీలో యోగాలో డిప్లొమా చేయడం అయింది. తర్వాత international yoga research and teacher ట్రైనింగ్లో నా యోగా టీచర్ ట్రైనింగ్ కోర్స్ కూడా కంప్లీట్ చేయడం అయింది. నా వయసు నలభై మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను యోగాలో ఇంట్రడ్యూస్ అయ్యాను. అంటే నా వయసు నలభై మూడు సంవత్సరాలకి మ్యాక్సిమం అయిపోయినది అనుకుంటాం చాలామంది. కానీ నలభై మూడు సంవత్సరాల వయసులో ఇంట్రడ్యూస్ అయ్యి నేను యోగాలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను ఉన్నాను. ఆ పద్దెనిమిది సంవత్సరాల్లో ఎంతమందికి సేవ చేశానంటే చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే తప్పుగా.
మరి ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క డాక్టరేట్ని ఆయనకి అంకితం చేస్తున్నాం.
ఇలా ఇలా చూడండి సార్. ఇలా సార్ సార్ కొంచెం కొంచెం గ్యాప్ సార్, కొంచెం.
డాక్టర్ బిరుదాంకితులు చేస్తున్నటువంటి శ్రీతులు
ఓకే సార్, స్మైల్. సార్ ఇలా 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 చూడండి.
డాక్టర్ ఎన్ బాలకృష్ణ గారు
బాల డాక్టర్ రాపేటి సన్యాస్ నాయుడు గారు,
అప్పట్లైనా కూడా అభినందించండి.
కరతాళ ధ్వనులతో ప్లీజ్.
సార్ కొంచెం దగ్గరకు ఉండండి
బంగారు చిట్టి గారు, మాస్టర్ గారు ఇందాక చెప్పినట్టుగా ఈ దేంట్లో
సార్. ఓకే సార్, సార్ ఇలా చూడాలి ఒకసారి.
సామాజిక పిహెచ్డి చేశారు, సామాజిక సేవలు.
ఓకే సార్, ఇలా చూడాలి సార్.
సో అదే పిహెచ్డి, సమాజ పరంగా ఉండడమే పిహెచ్డి.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
గొత్తా శ్రీ
సామాజిక పిహెచ్డి చేశారు, సామాజిక సేవలు.
ఓకే సార్, ఇలా చూడాలి సార్.
సో అదే పిహెచ్డి, సమాజ పరంగా ఉండడమే పిహెచ్డి.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
గొత్తా శ్రీ
శ్రీనివాసరావు గారు డాక్టరేట్ స్వీకరిస్తున్నారు. మరి గట్టిగా వారి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఇలా చూడాలి సార్ కొంచెం. ఓకే సార్, ఇలా చూడాలి.
చంద్రశేఖర్ గారు,
Okay sir, okay sir,
Anjaneya గారు చిన్న వయసులో డాక్టరేట్
చంద్రశేఖర్ గారు.
okay sir, okay sir,
Anjaneya గారు చిన్న వయసులో డాక్టరేట్
చూడాలి సార్.
సినీ ఫీల్డ్ నుంచి అతిథులు వచ్చారు, నిశ్శబ్దంగా కూర్చున్నారు.
సార్ కొంచెం క్లోజ్గా ఉండండి సార్.
కానీ వేదిక కూర్చోవలసిందిగా
సార్ దగ్గరికి రండి. Okay sir,
తమ్ముడు తేజ, డాక్టర్ రాజీవి కృష్ణ గారు
సార్ ఒకసారి.
స్టేజ్ మీద వచ్చి
స్మైల్. బస్ కొంచెం దగ్గరికి ఉండండి బస్.
డిపార్ట్మెంట్
సార్
అనుకుంటున్నారు. సో మీకు ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మరీ నిండు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. చందా నరసింహమూర్తి గారు తీసుకుంటున్నారు ప్రజెంట్.
చందన పిలిచారా?
సార్ ఇలా చూడాలి, smile. Okay sir, smile. Wait sir.
యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ చేసినటువంటి వారికి సంస్థ రికగ్నైజ్ చేసి వారికి డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది.
Sir wait sir, వెనక్కి తీయాలి సార్.
యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ చేసినటువంటి వారికి సంస్థ రికగ్నైజ్ చేసి వారికి డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది.
Sir wait sir, వెనక్కి తీయాలి సార్.
యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ చేసినటువంటి వారికి సంస్థ రికగ్నైజ్ చేసి వారికి డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది.
Sir wait వెనక్కి తీయాలి సార్.
డివిసిహెచ్ కుమార్ గారు, సాయి చంద్రబాబు గారు, సాయి చంద్రబాబు గారు,
Okay smile.
yes
Okay sir, smile.
Doctor M V P Muralimohan గారు ఎక్కడ
ఎలా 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 చూడాలి సార్?
ఉన్నారా? అది చెప్పాను, నేను ఎదుర్కొంటున్నాను. యాక్టివిటీస్లో ఆయన మంచి సిద్ధాస్తులు నాగేశ్వరరావు గారు. సో కాబట్టి అలాగే కార్పొరేటర్ గారు కూడా.
కార్పొరేటర్
తర్వాత G Raghavan, doctor G Raghavan గారు, please get ready sir kindly.
ఓకే సార్, ఇలా చూడాలి. మీరు కూడా మీరు కూడా ఇలా చూడాలి.
Marina Suryaprakash గారు డాక్టరేట్ తీసుకున్నారు, congratulation sir kindly.
Smile.
Doctor Suparna Roy madam please.
Okay sir.
కార్లు ఈటీవీ, మా టీవీ, జెమిని అన్ని టీవీలో లైవ్ షోలో ఆయన వస్తుంది.
Okay sir. Sir ఇలా చూడాలి, స్మైల్. Okay sir. Okay okay sir. Okay.
It is my చేస్తున్నారు.
Okay sir, smile. Okay sir, sir ఎలా చూడండి sir.
So Madaga Lakshmi గారు,
Okay sir,
P Suryanarayana Chanti గారు, పి సూర్యనారాయణ గారు, చంటి గారు.
okay sir, sir అలా ఉండండి సార్ కొంచెం.
డాక్టరేట్ పుచ్చుకున్న వాళ్ళందరూ కూడా మీ అందరూ కూడా congratulations అండి.
Okay sir, smile. Okay sir,
ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినట్టుగా డిన్నర్ కూడా ఉంది, డిన్నర్ కూడా మీరు తీసుకొని వెళ్ళవలసిందని రిక్వెస్ట్ చేస్తున్నాను.
sir కొంచెం సార్ కొంచెం వెనక్కి జరగండి.
ప్లీజ్ dinner accept చేయండి ప్లీజ్.
Okay sir, smile.
కాదండి, నేషనల్ అవార్డు అనేది ఆషామాషి కాదు. సో కాబట్టి it's my humble request, kindly professor doctor Arjun గారికి ఎంఎస్ మరి గౌతమ్ బుద్ధ నేషనల్ అవార్డు గారు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అందరు కూడా కరతాళ డాక్టర్ సుంకర్ రాజా గారి వేదిక మీద రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్ ఒకసారి ఇలా చూడండి sir. Okay sir, smile.
అలాగే Shri Saripalli Venkataramana doctor Sunkar Raja గారి వేదిక మీద రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Wait wait sir. Sir ఒకసారి ఇలా చూడండి sir. Okay sir, smile.
అలాగే Shri Saripalli Venkataramana ఆయన.
Wait wait sir.
నా I request doctor Bottalakoti Shankarrao గారు, doctor A P J Abdul Kalam national award ఆయన్ని National అవార్డుగా ఆయనకి ఇవ్వడం జరుగుతుంది.
Sir okay sir. Sir ఇలా చూడండి
గిన్నీస్ రికార్డ్ అవార్డు గ్రహీత, మంచి రైటరు అయినటువంటి అని అనిపిస్తుంది, ఎందుకంటే చేస్తున్నారు.
సార్, కొంచెం ముందు రండి సార్. ఇలా చూడండి. Okay smile. Okay sir, sir కొంచెం దగ్గర ఉండండి sir.
దయచేసి doctor B R Ambedkar national award కూడా తీసుకోవడం జరుగుతుంది.
కొంచెం ఫోన్ వెనక్కి తీవా. Okay sir,
అలాగే అమ్మ ఫౌండేషన్ శ్రీ మల్లా భాస్కర్.
okay sir, ఇలా ఇలా ఇలా. Okay madam.
Kaladhara గారు నెంబర్ ఇస్తారు. శ్రీ రవితేజ గారు cine artist and coach.
Okay sir, sir gap వచ్చింది ఒకసారి సార్, కొంచెం దగ్గరికి.
G Rayappa గారు
Okay sir, okay okay okay
కళాకారిణి, అన్ని రకాల పాటలకి నాట్యం చేస్తారు, డ్యాన్స్ చేస్తారు, అందులో జీవిస్తారు. ఆవిడ కూడా కళాకారిణి. అది చూసి ఆనందించి విందు ఆరగించి అప్పుడు వెళ్ళండి.
sir, okay sir, కొంచెం వెనక్కి సార్, క్లోజ్.
డాక్టర్ దాడి సత్యనారాయణ గారు, Ex deputy mayor.
okay sir, ఇలా చూడాలి, స్మైల్. ఓకే సార్, సార్ మీరు కూడా దగ్గర.
Okay sir, smile. Okay sir, smile. Okay, ఇలా చూడాలి. Okay sir.
Sir
Okay sir, ఒకసారి ఇలా చూడండి. Okay, smile. Okay sir. Sir కొంచెం అలా దగ్గరకు ఉండండి సార్, కొంచెం మీరు కూడా.
ఇంకా వెనక్కి వెళ్తే బాగున్నా.
ఓకే, మీరు కూడా. సార్ ఒకసారి sir sir okay sir
Chinnarao గారికి
sir sir ఇలా ఇలా ఫ్రంట్కి రండి సార్.
సార్ దగ్గర.
సార్ ఒకసారి sir sir okay sir.
Chinnarao గారికి.